హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ గౌరీని. బాగున్నారా మీరందరూ? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఇప్పుడైతే మ్యాంగో జ్యూస్ చేసుకోబోతున్నా. ఎందుకంటే ఆల్రెడీ వర్షాలు పడ్డాయి కదా, వర్షాలు పడాక మామిడి పండు తినాలంటే మాకు కొంచెం భయము. భయం అంటే మరేం కాదు, పురుగు ఉంటుందని ఇంతకుముందు చెప్పాను. అందుకని కట్ చేసి చూస్తాను, తర్వాత జ్యూస్ పెడతాను, బాగుంటాయి. ఈ కాయ గట్టిగా ఉందిలేండి, బాగుంటాయి, అందుకని జ్యూస్ పెడదామని. మా పిల్లలు కూడా చాలా రోజుల నుండి అడుగుతుంటారు మ్యాంగో జ్యూస్ చేయమని, చేస్తున్నా అందుకని. ఇవైతే కొంచెం గట్టిగానే ఉన్నాయండి. సేమ్ అండి, ఇలాంటిది ఒక స్టోరీ జరిగింది. మొన్న సింహాచలం గిరి ప్రదర్శనలకు వెళ్ళాం మేము. వెళ్ళేటప్పుడు అంతా తిరిగేసాం. కరెక్ట్గా గోపాలపట్నంలో ఏమో మామిడి పళ్ళు పంచారు. ఆ పంచడం ఏంటంటే పండు అయితే గట్టిగానే ఉంది, సేమ్ ఇలాంటివి చిన్నవే. అది అందరూ అందుకుంటున్నారు. అందుకుని ఒక్కసారి ఇలా ఇప్పి చూస్తే పురుగులు విలవిల్లాడి ఎన్ని పురుగులు ఉన్నాయో తెలియదు. వాళ్ళకి ఆల్రెడీ తెలుసు, అవి అమ్మే వాళ్ళే వాళ్ళు పంచారు. అది చిన్న చిన్న మచ్చ ఉందంటే ఆల్రెడీ పురుగు వస్తుంది. అది ఎంత పాపం, వాళ్ళు పంచడం కరెక్ట్ కాదు అసలు. గోపాలపట్నంలో పంచారు, ప్రతి ఒక్కరికి కూడా పంచారు. ఒక్కరు కూడా ఒక్క పండు తినలేదు, అందరూ రోడ్డు పైన పడేసే వెళ్ళిపోయారు. ఆ అందుకోవడమే మిగిలిపోయింది, ఒక్కరు కూడా తినలేదు ఆ పళ్ళు. అలాంటివి ఎప్పుడు కూడా ఎవరు కూడా చెయ్యొద్దండి. ఇవ్వకపోయినా పర్వాలేదు కానీ అలాంటి పురుగు పట్టినవి పుచ్చులున్నవి ఇవ్వద్దు కూడా ఎవరికి ఇచ్చేవి. మేము ఆల్రెడీ ఆ రోజు అసలు గిరి ప్రదర్శనలు వీడియో పెడదాం అనుకున్నాం, మాకు అంత ఓపిక లేదు అప్పటికేని. ఇద్దరు పిల్లలు, చిన్న పిల్లలు అయినా మా పిల్లలు ఇద్దరు కూడా తిరిగారు మొత్తం. అదే చిన్నది ఆ రోజు ఈ సేమ్ ఇలాంటి మామిడి పళ్ళని నాకు ఆ డౌటే ఉండిపోయింది ఏమో ఇవి కూడా అలాగే ఉన్నాయి అనేసి. అసలు నేనైతే వరుసలు పడాక కొన్న కూడా మా ఆంటీ గారు ఇచ్చారు. ఇవి గట్టిగా ఉన్నాయమ్మా పర్వాలేదు పిల్లలకు జ్యూస్ అయినా పట్టు అని ఇచ్చారు. అందుకని కట్ చేసి చూద్దాం, బాగుంటే జ్యూస్ పడదామని కట్ చేస్తాను. ఇదిగోండి, ఇదైతే పోలేదులండి. అది లోడ్ వస్తుంది కదా, పండుగ పండు డ్రాప్ అయిపోయి ఇలా మెత్తపడిపోద్ది. ఇదైతే పోలేదు, బాగానే ఉంది. కానీ ఈ పండు అయితే పోయింది. వర్షాలు పడాక మామిడి పండు పొజిషన్ ఇలా ఉంటుంది, అందుకే నాకు భయం తిన్నా కూడా సాధారణంగా. ఇదైతే చాలా గట్టిగా ఉందిలేండి, బాగుంది.
తీసేసుకున్న ఫ్రెండ్స్, అదిగోండి మొత్తం వదిలేసాను బాగులేని వల్ల. అలాగని పురుగేం లేదు, కొంచెం మెత్తపడ్డాయి. ఆ మెత్తపడినా నాకు నచ్చదు. ఈ గట్టుకున్న ముక్కలంతా తీసుకున్నాను జ్యూస్ పట్టిద్దామని. అస్సలు చాలా ఘోరం. మొన్న గోపాలపట్నంలో మాత్రం ఆ పళ్ళు పంచడం కరెక్ట్ కాదు కూడాను. వాళ్ళు పంచకపోయినా నష్టం లేదు కూడాను. ఆ పండు తిని ఎవరు బతికలేరు అన్నట్టు ఎలాగైనా నడిచే వాళ్ళు ఎలాగైనా ఒప్పించి నడిచి వెళ్ళారు. పురుగు పట్టిన పళ్ళు మాత్రం చాలా ఇచ్చారు అక్కడ. ప్రతి ఒక్కరు రోడ్డు నింపేశారు. అదేదో గంపతో పడేసుకున్నంత ఉత్తమం లేదా అలా పంచి మరింత పాపం వాళ్ళకి. నేను ఏదో ఇస్తున్నారని ఇలా తీసుకున్నాం. తీసుకుని ఇప్పు చూసాము మా అత్తయ్య నేను, మొత్తం పురుగులేనండి. ఆల్రెడీ మచ్చ ఉంది అట్లకి. ఇలాంటి పళ్ళు మచ్చ ఉంటే కంపల్సరీగా పురుగు ఉంటుంది. ఒక్క పండు కూడా బాగాలేదు. అలా తీసుకున్నట్టు తీసుకుంటున్నారు, పక్కన పడేస్తున్నారు. ఇప్పుడు అలాంటివి ఇవ్వకపోతే ఏమైంది? ఇవ్వకపోయినా పర్వాలేదు. అలాంటి పొరపాటు ఎవరు కూడా చేయొద్దు ఫ్రెండ్స్. మనం ఇవ్వకపోయినా పర్వాలేదు. అలాంటి పుణ్యంకి వెళ్తామని చేస్తే పాపాలే వస్తాయి. సరే ఫ్రెండ్స్, ఇదిగోండి ముక్కలు ఇందులో వేసుకుంటున్నాను. ఇది మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఇదిగోండి కొంచెం పెరిగేసుకుంటున్నాను. షుగర్ వేసుకుంటున్నాను. ఇది మిక్సీ పట్టుకుందాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఇలా మిక్సీ పట్టేసుకున్నాం. గ్లాస్లోకి తీసుకుంటున్నాను. మా మ్యాంగో జ్యూస్ అయితే అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఇలా మ్యాంగో జ్యూస్ చేసుకున్నాం. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.